Chinna Jeeyar Swamy వారంటే తెలియనటువంటి వారు ఎవరూ లేరు. ప్రపంచవ్యాప్తంగా నారాయణ తత్వాన్ని బోధిస్తూ సనాతన ధర్మ ప్రచారంలో భాగమయ్యి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు పలు సామాజిక కార్యక్రమాలు కూడా ఆచరిస్తూనే ఉన్నటువంటి వారు. అయితే ఇటీవల కాలంలో చిన్నజీయర్ స్వామి వారు మాట్లాడినటువంటి ఒక వీడియో దుమారం రేపుతోంది. అందులో రెండు అభ్యంతరకరమైనటువంటి మాటలు వారు ప్రస్తావించడం అనేటువంటిది జరిగింది. ఒక సందర్భంలో పాండవులకు నారాయణ మంత్ర ఉపదేశం గురించి వివరిస్తూ ఏదో సినిమాలో ఎవరో విధవ రాసినటువంటి పాట అంటూ ఒకరిని దూషించడం అనేటువంటిది జరిగింది. అయితే ఆ ఎవరిని గురించి అయితే చిన్నజీయర్ స్వామి వారు విధవ అని అన్నారో ఆయన మరెవరూ కాదు, సముద్రాల రాఘవాచార్యుల గారు. ఆయన పరమ వైష్ణవుడు. పరమ వైష్ణవుడైనటువంటి సముద్రాల రాఘవాచార్యుల గారు సినీ గీత రచయిత, నిర్మాత, దర్శకులు. మంచి ఆధ్యాత్మిక చిత్రాలు ఎన్నో మనకు అందించారు. అందులో వారు రాసినటువంటి పాట ఒకటి జనని శివకామిని అనేటువంటి పాట. అమ్మవారి ఆరాధన చేసేటువంటి మహిళలందరూ కూడా సామూహిక లలితాపారాయణలు కానీ, సామూహిక సామూహిక కుంకుమార్చనలు చేసేటువంటి సమయంలో కానీ మహిళలు చాలా వరకు ఈ జననీ శివకామిని అనేటువంటి పాట పాడకుండా వారి యొక్క ఆ అమ్మవారి ఆరాధన పూర్తి కాదు. అంత జనబాహుళ్యంలో ప్రాచుర్యం పొందినటువంటి అద్భుతమైనటువంటి గీతము అది. ఏ సందర్భంలో ఆ పాట ఉంటుంది అంటే నర్తనశాల అనేటువంటి సినిమాలో ఆ ద్రౌపదీదేవి ఈ పాట పాడుతుంది. దీన్ని ప్రస్తావిస్తూ చిన్నజీయర్ స్వామి వారు ద్రౌపదీదేవి అమ్మవారి గురించి, ఎవరు పార్వతీదేవి గురించి పాడినటువంటి పాటను ప్రస్తావిస్తూ ద్రౌపది దేవి ఇలా పాడుతుందా, ద్రౌపది పాండవులు వీళ్ళందరూ కూడా నారాయణ మంత్రము ఉపాసన చేసేటువంటి వారు అని ప్రస్తావిస్తూ ఆ పాట రాసినటువంటి వ్యక్తిని విధవ అంటూ మాట్లాడినట్టు జరిగింది. ఆయన పరమ వైష్ణవుడు సముద్రాల రాఘవాచార్యుల గారు. వారికి తెలియదా అంటే ఏదో వారిని బలవంతంగా రాయించాలంటే బలవంతంగా రాయించేటువంటి ప్రసక్తే లేదు. సరే, ఈ మాట పక్కన పెడతాం. ఆ స్థానంలో ఒక పీఠాధిపత్యం వహిస్తున్నటువంటి జీయర్ స్వామి వారు ఆ స్థానంలో ఉండి ఇలా వ్యక్తిగతమైనటువంటి దూషణ చేయడం ఎంతవరకు సబబు అనేటువంటిదే ఇప్పుడు నెటిజన్ల యొక్క ప్రశ్న. చాలా వరకు భక్తులు అఫెండ్ అయ్యారు, చిన్నజీయర్ స్వామి వారు ఇలా మాట్లాడడం అనేటువంటిది సబబు కాదు అంటూ. ఒక గురుస్థానంలో ఉన్నటువంటి వారు యతి నియమాలు వారికి ఎన్నో చెప్పడం అనేటువంటి జరిగింది. యతి నియమాలలో వారు ఎవరిని కూడా వ్యక్తిగతమైనటువంటి దూషణ, పరుషజాలం అనేటువంటిది, పరుష పదజాలం వారు మాట్లాడకూడదు, ఉపయోగించకూడదు.